రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని పెండింగ్ లో ఉన్న వారి జీతాలు వెంటనే చెల్లించాలని ఏపీ వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు వందలాది మంది వాలంటీర్లు కర్నూలు అంబేద్కర్ భవన్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి మాట్లాడారు పదమూడవ సచివాలయం వాలంటీర్ ని నా పేరు తివేణి అండి వాలంటీర్ వ్యవస్థని ఏ విధంగా జన్మనిచ్చి ఈ రోజు చేసేసారు ఆ విధంగా చేయడానికి వాలంటీర్ వాళ్ళు చేసిన ఇది దౌర్భాగ్యమా ఇది ఏమా అనేది మాకేం అర్థం కావట్లేదు ఇంకోటి మేము జనాల కోసమే పోరాడాము జనాల కోసమే చేసాము జనాల కోసమే ఉన్నాము కానీ జగన్ కోసం ఉన్నాము రాజు కోసం లేమనేది సీఎం గారు అనుకుంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కానీ ఇది అన్యాయం అండి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాకు ఎన్నికల సంస్థలో చెప్పినారో మీకు పదివేల జీతాలు పెంచుతాము మీకు ఐదు వేలు ఏర్పడిపోతాయని అన్నారో ఆయన మీద నమ్మకంతో ఉన్నాము మా మా వాళ్ళకి వ్యవస్థ అన్యాయంగా ఉంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గెలిచారు అది మీడియా బయటగా బాబు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికి తెలిసినదే ఏ విధంగా అయితే మేము జనాలకు మంచి చేశాము మీరే అండి నాకు ఎనభై ఇచ్చారు జగన్ ప్రభుత్వంలో నేను నలభై మూడు పట్టాలు ఇప్పించాను జనాలకి ఈ రోజు మీడియా ఇక్కడికి మీ సభా సమావేశం అయితే మీడియా మా దగ్గరికి వచ్చేది కాదు ఒక్కసారి ఓల్డ్ సిటీ వన్ వచ్చి జనాల మధ్యలోకి మీడియా రావాల్సిందిగా ఖచ్చితంగా కళాఖండిగా కోరుకుంటున్నాను రామ వార్డు వాలంటీర్ల అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ ని ఈరోజు కర్నూలు జిల్లాలో వాలంటీర్ల ధనా జిల్లా అధ్యక్షులు ఊరుగారు ఆహ్వానించారండి ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉందో ఎలక్షన్లకు ముందు వాలంటీర్ అడగకుండానే హామీ ఇచ్చి మీకు పదివేల జీతం ఇస్తాం మీ వ్యవస్థను కొనసాగిస్తాం మీకు ఐదు వేలు ఏం సరిపోతాయి పదివేలు ఇచ్చే బాధ్యత మాది మీకు చట్టబద్ధంగా ఉద్యోగ భాగం కలిపి హక్కు మాది అని చెప్పి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ వీళ్ళు ముగ్గురు కలిసి వాలంటీర్ల మెడకి ఉృత్యాడు బిగించారు వాళ్ళు ఇచ్చిన హామీలని నెల నేరుస్తారని మేము రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు నాకు చెప్పిన వేసుకున్న యావరేజ్ గా పది లక్షల ఓట్లు గా ఈ ప్రభుత్వానికి మేము ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజు మీరు వాలంటీర్లే కాదు మీకు జీవో లేదు అని మాట్లాడుతున్నారు వాలంటీర్లు జీవో లేకపోతే మీరు జీవో ఇవ్వండి మిమ్మల్ని ఎందుకు అనుకున్నాం మేము మీరు మమ్మల్ని కొనసాగిస్తారనే కదా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇచ్చినా అది అరెస్ట్ అయిపోయింది కదా అక్కడి నుంచి ఇవాల్సింది మీరే కదా మీ చిత్తశుద్ధి మీరు కాపాడుకోవాలి కదా స్వయంగా అసెంబ్లీలోనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామన్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాలంటీర్ వ్యవస్థకు జీవో ఇవ్వలేదు మాకు చిత్తశుద్ధి ఉంది మేము జీవో తిట్టామని చెప్పి మీరు ఈరోజు జీవో లేదని చెప్పి అప్పటి హామీలు ఇచ్చి ఈ రోజు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల కుటుంబాలను రోడ్డు పడేసిన చరిత్ర ఏదైనా ఉన్నట్టు అది ఎన్డిఏ గవర్నమెంట్ కి ఎప్పటికైనా ఇది మీకు ఒక శాతం వెంటాడిద్ది ఇక్కడ ఒక్కసారి చూడండి ఈ బిడ్డ చూడండి ఇది కరెక్ట్ వాళ్ళు ఈరోజు మాకు మాకు వైసీపీ పార్టీకి మాకేం సంబంధం అండి గడిచిన ఐదు సంవత్సరాలలో ఏ ఒక్క వాలంటీ అయినా మేము వైఎస్ఆర్ అని చెప్పిన మీడియో క్లిప్ గాని ఆడియో క్లిప్ గాని మీ దగ్గర ఉందా ఆ గవర్నమెంట్ లో చెప్పుొచ్చు ప్రభుత్వాలు చెప్తే వాళ్ళ నిర్మించే స్థాయి మాది కాదు దాన్నే మీరు బేస్ గా తీసుకొని ఈ రోజు వాలంటీర్లని వైసీపీ కార్యకర్త లాగా మీరు ఒక చూపిస్తా చేస్తున్నారు మీ దగ్గరున్న మంత్రి పార్దసార్థి గారు ఎవరండి మీ దగ్గరున్న కోటం రెడ్డి గారు ఎవరండి మీ దగ్గరున్న దేవాదాయ శాఖ మంత్రి ఆనంద్ రామే రెడ్డి ఎవరండి ఇల్లు కూడా వైసీపీ వాళ్ళే కదా తీసిపోయావు ఉన్నారు వాళ్ళ టికెట్లు ఇచ్చావు వాళ్ళ మంత్రి పనులు ఇచ్చావు నీ చిత్తశుద్ధి ఏది నువ్వు గెలవడానికి ఏమైనా చేస్తావు చంద్రబాబు నాయుడు గారు మీ ముఖ్యమంత్రి పదవి కోసం మీరు ఏమైనా తిమ్మిని బొమ్మను చేయొచ్చు బొమ్మని తిమ్మి చేయొచ్చు అదే వాలంటీర్ వస్తుకి జీవో లేదా ఇది కరెక్ట్ కాదు మేము ఒకటే చెప్తున్నాం మీకు ఇచ్చిన హామీ మీద నెరవేరిస్తే నెరవేర్చినట్టే మీరు హామీ నెరవేర్చకపోతే విజయవాడని స్తంభింపజేసే బాధ్యత ఇక్కడ నేను కాదండి వాలంటీర్లు ప్రజలు తీసుకోబోతున్నారు ఈ రోజు ప్రజలు వాలంటీర్ లేక ఏడుస్తున్నారు ఈ రోజు సచివాలయ సిబ్బందిని పెద్ద వాలంటీర్లు అంటే మేము పెద్ద వాలంటీర్లు వాళ్ళు పెద్ద వాలంటీర్లు సచివాలయ ఉద్యోగస్తులు కూడా ఆవిష్తో చేయాల్సిన పనిని వాళ్ళని రోడ్డునే ఇచ్చిన ఘనత మీకే ఉంది ఈ రోజు వాళ్ళు ఎగ్జామ్స్ రాసి వాళ్ళు ఏపీ రిక్రూట్మెంట్ రాసి వాళ్ళు వస్తే కష్టపడి వాళ్ళని రోడ్డుకి ఇచ్చి అని తిప్పుతున్నారు చూసావా నువ్వు రెండు సంవత్సరాలు జమీన్ ఏ వృక్షంలో నీకు బుద్ధి చెప్పే రోజులు మాత్రం ముఖ్యమంత్రి గారికి రెండు లక్షల వేల మంది వాలంటీర్ తీసుకుంటారు